హాయ్ ఫ్రెండ్స్, గణేష్ మహారాజ్ అయితే మా ఇంటికి వచ్చేసాడు. గణేష్ ప్రతిమని ఇంటికి తెచ్చుకునేటప్పుడు ఎవరికీ చూపించకూడదు. ఆ గణేష్ మహారాజు మా ఇంటికి వస్తున్నందుకు ఆయనకి హారతిచ్చి ఇంట్లోకి స్వాగతించాము. మొదటిగా మా ఇంట్లో బయట ముగ్గు దగ్గర నుంచి మా పండగ అనేది మొదలయ్యింది. మొదటిసారిగా నేను వినాయకుని ప్రతిమ చేస్తున్నాను. ఎప్పుడూ ఇంతవరకు చేయలేదు, ఎలా వస్తుందో అని కంగారు పడుతూనే చేశాను. మూడు రకాల పసుపు ముద్దలను తయారు చేసి ఆ తర్వాత గణేషుని ప్రతిమ మొదలుపెట్టాను. కువైట్లో చాలా సూపర్ మార్కెట్లు అడిగాను, కానీ ఎక్కడా అయితే నాకు ప్రతిమ అనేది దొరకలేదు. అందుకని నేను ఇంట్లో ఇలా తయారు చేశాను. ఆ తర్వాత నాకు ఒక చోట చిన్న ప్రతిమ అనేది దొరికింది. ఎలా ఉంది అనేది కాదు, ఎంత భక్తితో చేశామన్నది ముఖ్యం. ఆయన రూపం అయితే కనిపిస్తోంది. ఇక్కడ కనిపిస్తున్నవైతే ఒకటి నేను చేసింది, ఒకటి బయట నుంచి తెచ్చింది. అటువైపు అయితే నేను నేపాల్ నుంచి గౌరీ శంకరులు వినాయకుడు విగ్రహం తీసుకొచ్చాను. దానితో పాటు మరో కాణిపాకం నుంచి తెచ్చిన వినాయకునికి కూడా పూజ చేశాము. పూజ చాలా బాగా జరిగింది.